ఆనందభైరవి శరణ్యతో, అమ్మ శరణ్య రామ్మ నీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటే ఏంటత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక దాంతో విడాకుల విషయం గురించి ఎలా మొదలు పెట్టాలో అర్థం కాక ఆనంద శరణ్యతో, అమ్మ శరణ్య దర్శన్ నీతో ఎలా ఉంటున్నాడు అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు శరణ్య జరిగింది మొత్తం కూడా ఆనందకి చెప్తూ, అత్తయ్య గారు దర్శన్ గారిలో చాలా మార్పు వచ్చింది, ఇప్పుడు నన్ను చాలా అంటే చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. సమీరకు కూడా ఫోన్ చేసి ఇంకెప్పుడూ కూడా నాకు ఫోన్ చేయొద్దు, నా జీవితంలోకి రావద్దని చెప్పి చెడమడ తిట్టేశారు. దర్శన్ గారిలో ఇంత మార్పు వస్తుందని నేను అస్సలు ఊహించలేదు అత్తయ్య గారు. ఇప్పుడు మేమిద్దరం చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాం. త్వరలోనే దర్శన్ గారు నాతో కలిసి కొత్త జీవితాన్ని మొదలు పెడతారన్న నమ్మకం నాకుంది అని చెప్పి శరణ్య అంటూ ఉంటే ఇక అప్పుడు ఆనంద శరణ్య చెప్పిన మాటలకు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. దేవుడా, వీళ్ళిద్దరూ ఇప్పుడిప్పుడే కలిసిపోతున్నారు. ఇలా కలిసిపోయే జంటని నా చేతులతో నేను ఎలా విడదీయగలను, ఈ పాపం నేను చేయలేను అని చెప్పి ఆనంద లోపల ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇదంతా మీ వల్లే అత్తయ్య గారు, మీ వల్లే దర్శన్ గారిలో ఇంత మార్పు వచ్చింది అని చెప్పి శరణ్య ఎంతో ప్రేమగా ఆనందని హగ్ చేసుకుంటుంది. ఆ తర్వాత ఆనంద వైపు చూస్తూ, ఏంటి అత్తయ్య గారు ఎందుకు కళ్ళలో నుండి ఆ నీళ్లు అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, ఏం లేదమ్మా, ఇవి ఆనంద బాష్పాలు, దర్శన్లో మార్పు వచ్చిందని చెప్పావు కదా, అందుకే నా కళ్ళు ఆనందంతో ఇలా చెమ్మగిల్లాయి. నువ్వు చెప్పేది వింటూ ఉంటే చాలా సంతోషంగా ఉంది శరణ్య. మీరిద్దరూ ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండాలి. మీ కాపురం మీద ఎవరి కళ్ళు పడకూడదు, ఎవరి దిష్టి మీ కాపురానికి తగలకూడదు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక శరణ్య, సరే అత్తయ్య గారు, ఆయనకి చెప్పకుండా వచ్చాను, మళ్ళీ ఆయన కంగారు పడతారు, నేను ఇక వెళ్తాను అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మ శరణ్య, ఆనంద నీకేమైనా చెప్పిందా అని లీలావతి శరణ్య వెళ్తూ ఉంటే అడుగుతూ ఉంటుంది. దాంతో శరణ్య, లేదు అత్తయ్య గారు, అత్తయ్య గారు నాకేమీ చెప్పలేదు, ఎందుకు ఏం జరిగిందని చెప్పి అంటూ ఉంటే అప్పుడే ఆనంద బయటకు వచ్చి, అక్క శరణ్యకు నేను చెప్పాల్సిందంతా చెప్పేశాను అని చెప్పి, అమ్మ శరణ్య ఏమీ లేదులే, ఇక నువ్వు వెళ్ళొచ్చు అని చెప్పి అంటూ ఉంటే శరణ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంటి ఆనంద, శరణ్య ఏమో ఏమీ చెప్పలేదంటుంది, నువ్వేమో చెప్పేశాను అంటున్నావు, అసలు ఏం జరుగుతుందని లీలావతి అడుగుతూ ఉంటుంది. విడాకుల విషయం గురించి నువ్వు శరణ్యతో మాట్లాడావా లేదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆనంద, లేదక్క, శరణ్యతో నేను విడాకుల విషయం గురించి మాట్లాడలేకపోయాను. దర్శన్లో ఇప్పుడిప్పుడే మార్పు మొదలైంది, శరణ్య మీద ప్రేమ చూపిస్తున్నాడు. ఇటువంటి టైంలో నేను వాళ్ళిద్దరినీ ఎడ విడదీయగలనాక, ఈ పాపం నేను చేయలేను, ఏది జరిగితే అదే జరిగింది.
లహరి జీవితాన్ని నిలబెట్టడం కోసం శరణ్య జీవితాన్ని నేను నాశనం చేయలేను అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో రోహిత్, అవునమ్మా, పిన్ని తీసుకుందే సరైన నిర్ణయం. కావాలంటే లహరి విషయంలో మనం వేరే మార్గం ఏదైనా ఆలోచిద్దాము, అంతేకాని లహరి జీవితాన్ని నిలబెట్టడం కోసం శరణ్య జీవితాన్ని నాశనం చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి రోహిత్ కూడా అంటూ ఉంటాడు. ఇక దాంతో అనన్య ఈ ప్రకాష్ పెట్టిన కండిషన్ వల్ల ఆనందభైరవి వాళ్ళిద్దరిని విడగొడుతుందనుకుంటే ఇదేంటి ఆనంద ఇలా ట్విస్ట్ ఇచ్చింది, అసలు ఏం జరుగుతుంది, నా మొగుడు కూడా ఈ ఆనందకే సపోర్ట్ చేస్తున్నాడు అని చెప్పి అనన్య ప్లాన్స్ అన్నీ కూడా ఇలా బెడిసి కొడుతున్నాయి ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క లహరి గదిలోకి వెళ్ళిన తర్వాత ఇక జరిగిన విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ ఎట్టి పరిస్థితుల్లోనూ అన్నయ్యకి వదినకు విడాకులు ఇప్పించడానికి అస్సలు ఒప్పుకోదు. ఒకవేళ అలా జరగకపోతే నా గురించి అన్ని ప్రూఫ్స్ కూడా బయట పెడతానని వాడు బెదిరిస్తున్నాడు. అదే కనుక జరిగితే ఈ ఇంటి పరువు పోతుంది. అమ్మ ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఈ పేరు ప్రతిష్టలు ఇవన్నీ కూడా నా వల్లే మంట కలిసిపోతున్నాయి. అసలు నేననే దాన్ని లేకపోయి ఉండుంటే అమ్మ వాళ్లకు ఇన్ని కష్టాలు ఉండేవే కాదు కదా. అందుకే నేను బతకూడదు. అవును, నేనే లేకపోతే ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు, అందరూ సంతోషంగా ఉంటారు అని చెప్పి లహరి కత్తితో తన చెయ్యి కోసుకుంటుంది. మరోపక్క రోహిత్ పాపం లహరి జరిగిన విషయాలకు ఎంతలా బాధపడి ఉంటుందో, తనకు మేమంతా అండగా ఉన్నామనే భరోసా లహరికి కల్పించాలి. ఒకసారి లహరితో పర్సనల్గా మాట్లాడాలని చెప్పి రోహిత్ తన గదిలోకి వచ్చి చూసేసరికి లహరి చెయ్యి కోసుకొని రక్తపు మడుగులో పడి ఉంటుంది. ఇక లహరిని అలా చూడగానే రోహిత్ ఎంతగానో కంగారు పడిపోతూ పిన్ని, అమ్మ, బాబాయ్ అందరూ రండి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అందరూ కూడా పరిగెత్తుకుంటూ లహరి గదికి వచ్చి చూసేసరికి లహరి చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. అందరూ కలిసి లహరిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. అమ్మ లహరి, ఏంటమ్మా ఇది అని చెప్పి ఆనంద ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. దాంతో లీలావతి, ఇదంతా నీ వల్లే జరిగింది ఆనంద, నువ్వు సరైన నిర్ణయం తీసుకోకపోవడం వల్లే ఇదంతా జరిగింది అని చెప్పి శరణ్యకు దర్శన్కి విడాకులు ఇప్పించి ఉంటే ఇలా జరుగుండేదే కాదు. నువ్వు కనీసం శరణ్యకు ఈ విషయం కూడా చెప్పలేదు. నీ వల్లే లహరి ఇలా సూసైడ్ అటెంప్ట్ చేసింది. ఒకవేళ లహరికి ఏదైనా జరిగితే అందుకు నువ్వే బాధ్యత వహించాలని చెప్పి లీలావతి ఆనందం మీద మండిపడుతూ ఉంటే ఇక ఆనంద ఎంతగానో బాధపడి ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క శరణ్య ఇంటికి తిరిగి వచ్చేసరికి దర్శన్ టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. శరణ్యకి దర్శన్ ఫోన్ చేయబోతూ ఉంటే అప్పుడే శరణ్య ఇంట్లోకి వస్తూ ఉంటుంది.
ఎక్కడికి వెళ్ళావు శరణ్య, నీకోసం చాలాసేపటిగా వెతుకుతున్నాను అని చెప్పి అంటూ ఉంటే, సారీ అండి, మీకు చెప్పకుండా వెళ్ళినందుకు నన్ను క్షమించండి. అత్తయ్య గారి వాళ్ళను చూడాలనిపించింది, అందుకే ఆనంద నిలయానికి వెళ్ళాను అని చెప్పి శరణ్య చెప్పడంతో, అవునా శరణ్య, అందరూ ఎలా ఉన్నారు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. అందరూ బాగున్నారండి, కాకపోతే వాళ్ళ మొహల్లో ఏదో తెలియని బాధ కనిపిస్తుంది. నేను అత్తయ్య గారిని ఎందుకు అలా ఉన్నారని కూడా అడిగాను, కానీ అత్తయ్య గారు నాతో ఏ విషయమూ చెప్పలేదు అని శరణ్య అంటూ ఉంటుంది. దాంతో దర్శన్, ఇదంతా నా వల్లే శరణ్య, నా వల్లే వాళ్ళందరూ కూడా ఇంతలా బాధపడుతున్నారు. చిన్నప్పటి నుండి మేమంతా ఉమ్మడి కుటుంబంగా కలిసి ఉన్నాము, కానీ ఈరోజు ఆ కుటుంబం ఇలా ముక్కలైందంటే అది నా వల్లే జరిగింది. నేను నిన్ను వదిలించుకోవాలన్న ఉద్దేశంతో వేరు కాపురం పెడతానని పట్టుబట్టి ఇంట్లో వాళ్ళందరినీ కూడా చాలా బాధ పెట్టాను అని చెప్పి దర్శన్ చాలా బాధపడుతూ ఉంటాడు. నా వల్ల జరిగిన తప్పుని నేనే సరిదిద్దుతాను, మళ్ళీ మనమందరం కలిసి ఆ ఇంట్లో సంతోషంగా ఉండే రోజు రావాలి, మనమిద్దరం కలిసి మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే శరణ్య చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. చాలా సంతోషంగా ఉందండి, మీలో వచ్చిన ఈ మార్పు చూస్తూ ఉంటే నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడే వెళ్ళి మీకు ఇష్టమైన పాయసం చేస్తాను అని చెప్పి శరణ్య లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో దర్శన్కి ఆనంద ఫోన్ చేస్తుంది. నాన్న దర్శన్, లహరి లహరి అని చెప్పి అంటూ ఉంటే, ఏమైందమ్మా లహరికి అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. లహరి సూసైడ్ అటెంప్ట్ చేసింది అని హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉందని చెప్పి ఆనంద అనగానే దర్శన్ శరణ్య ఇద్దరూ కూడా పరుగు పరుగున హాస్పిటల్కి వస్తారు. ఇక అక్కడికి వచ్చాక అసలు ఏం జరిగిందమ్మా, ఎందుకు లహరి సూసైడ్ అటెంప్ట్ చేసిందని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటే ఆనంద జరిగింది మొత్తం కూడా దర్శన్కి చెబుతూ ఉంటుంది. ఆ తర్వాత అనన్య శరణ్యతో, శరణ్య నీతో మాట్లాడాలి, పక్కకు రా అని చెప్పి శరణ్యని పక్కకు తీసుకుని వెళ్తుంది. ఈరోజు లహరి జావు బతుకుల మధ్య ఉందంటే దానికి కారణం నువ్వే అని చెప్పి అంటూ ఉంటే, నేనేం చేశానక్క అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. దాంతో వాడెవడో లహరిని బ్లాక్మెయిల్ చేస్తూ నువ్వు దర్శన్ విడాకులు తీసుకోవాలని, తీసుకోకపోతే లహరికి సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ కూడా బయట పెడతానని తనని బ్లాక్మెయిల్ చేశాడు. అందుకు ఆనంద అత్తయ్య గారు ఒప్పుకోలేదు. అందుకే లహరి ఇలా సూసైడ్ అటెంప్ట్ చేసింది. ఒకవేళ నువ్వు మరిది గారు విడాకులు తీసుకుని ఉండుంటే అప్పుడు లహరికి ఈ పరిస్థితి వచ్చేదే కాదు అని చెప్పి అనన్య కావాలని శరణ్యని రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏడుస్తున్న ఆనంద దగ్గరకు వచ్చి శరణ్య, అత్తయ్య గారు ఎందుకు అత్తయ్య గారు ఈ విషయాన్ని నాతో చెప్పలేదు? నేను దర్శన్ గారు విడాకులు తీసుకుంటే వాడు లహరికి సంబంధించిన ప్రూఫ్స్ని బయట పెట్టనని చెప్పాడట కదా, ముందే ఈ విషయం నాతో చెప్పుంటే నేను దర్శన్ గారికి విడాకులు ఇచ్చేసేదాన్ని కదా అత్తయ్య గారు అని చెప్పి శరణ్య ఇప్పుడు లహరికి ఇటువంటి పరిస్థితి వచ్చుండేదే కాదు అని చెప్పి ఏడుస్తూ ఉంటే ఇకప్పుడు ఆనంద అమ్మ శరణ్య అని చెప్పి శరణ్యని హత్తుకొని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇప్పటి నుండి ఈ ఆనంద భైరవి అంటే ఏంటో వాడికి చూపిస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను దర్శన్ని విడిపోనివ్వను, అలాగే లహరి జీవితాన్ని కూడా నాశనం అవ్వనివ్వను అని చెప్పి ఆనంద శరణ్యకు ధైర్యం చెప్తూ ఉంటుంది. మరోపక్క దర్శన్ కూడా ఇదంతా వింటూ ఉంటాడు. అసలు ఎవరతను, నేను శరణ్య విడాకులు తీసుకుంటే అతనికి కలిగే ప్రయోజనం ఏంటి అని చెప్పి దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత దర్శన్ లహరికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉండగా లహరి ఫోన్ని చెక్ చేస్తూ ఉంటాడు. లహరి ప్రకాష్ ఇద్దరు కలిసున్న ఫోటోలను చూసిన దర్శన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇతను సమీర వాళ్ళ అన్నయ్య కదా, మరి ఇతని ఫోటో లహరితో ఉందేంటి అంటే ఇతను లహరిని లవ్ చేస్తున్నాడా అని చెప్పి దర్శన్ షాక్ అవుతూ ఆ ఫోటోని ఆనంద భైరవికి చూపిస్తాడు. అమ్మా, ఇతను లహరితో పాటు ఉంటున్నాడేంటి అంటే లహరి ఇతన్ని లవ్ చేస్తుందా అని చెప్పి దర్శన్ అడగడంతో ఇకప్పుడు ఆనంద, నాన్న దర్శన్ నన్ను బ్లాక్మెయిల్ చేసింది వీడేరా అంటే వీడు ఎన్నో రోజులుగా మన లహరిని ప్రేమ పేరుతో ట్రాప్ చేశాడనమాట. మన కుటుంబం గురించి మొత్తం తెలుసుకుంటూ కావాలని ఇప్పుడు ఈ కండిషన్ పెట్టాడనమాట అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ ఇతను ఎవరో కాదమ్మా, సమీర వాళ్ళ అన్నయ్య అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆనంద ఇతను సమీర వాళ్ళ అన్నయ్య అని చెప్పి షాక్ అవుతూ ఉంటే, అవునమ్మా గతంలో ఒకసారి సమీరాని డ్రాప్ చేయడానికి నేనున్న రెస్టారెంట్కి వచ్చాడు అని చెప్పి అప్పుడు సమీర వాళ్ళ అన్నయ్యని నాకు పరిచయం చేసిందని దర్శన్ అనగానే ఆనంద ఒక్కసారిగా షాక్ అవుతూ, ఇప్పుడు నాకు మొత్తం కథ అర్థమైంది దర్శన్. ఆ సమీర ప్రకాష్ ఇద్దరూ కలిసి ఆడుతున్న నాటకం ఇది. లహరిని అడ్డం పెట్టుకుని నిన్ను శరణ్యని విడగొట్టాలని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు అనుకున్నది జరగనివ్వను అని చెప్పి ఆనంద అంటూ ఉంటే అప్పుడు దర్శన్, అమ్మ ఇక ఈ విషయం గురించి నాకు వదిలేసే, అంత నేను చూసుకుంటాను, ఆ ప్రూఫ్స్ కూడా నేను తీసుకుని వస్తాను అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక అలా దర్శన్ వెళ్తూ ఉంటే అప్పుడు శరణ్య దర్శన్తో పాటు వెనకాల వెళ్తూ, ఏవండి నేను కూడా మీతో పాటు వస్తాను, లహరి నా ఆడపడుచు, తన మీద నాకు కూడా బాధ్యత ఉంటుంది, తన జీవితాన్ని కాపాడాల్సిన బాధ్యత అన్నగా మీకెంత ఉందో వదినగా నాకు కూడా అంతే ఉంది, పదండి నేను కూడా మీతో కలిసి ఆ సాక్ష్యాలు సంపాదించడానికి వస్తాను అని చెప్పి శరణ్య అంటూ ఉంటే దర్శన్ శరణ్యని బండి మీద ఎక్కించుకొని రాత్రిపూట సమీర ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఇక దూరంగా దర్శన్, శరణ్య ఇద్దరూ కలిసి బైక్ పార్క్ చేసి మెల్లిగా సమీర ఇంట్లోకి నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక హాల్లో సమీర, ప్రకాష్ ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అన్నయ్య, లహరి సూసైడ్ అటెంప్ట్ చేసిందట, ఇందాకే అనన్య ఫోన్ చేసి చెప్పింది అని అంటూ ఉంటే అప్పుడు ప్రకాష్, ఆ ఆనంద భైరవి నేను పెట్టిన కండిషన్కి విడాకులు ఇప్పిస్తుందేమో అనుకుంటే ఆ లహరి ఇంత పని చేసిందా అని చెప్పి షాక్ అవుతాడు. అయినా మనం ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గేదే లేదు. ఆ లహరి ప్రస్తుతం హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుంది కదా, ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత అయినా సరే వాళ్ళ విడాకులు వచ్చేంత వరకు నేను ఇలా వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూనే ఉంటాను అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. అన్నయ్య, ఆ ప్రూఫ్స్ అన్నీ కూడా నీ దగ్గరే ఉన్నాయి కదా అని చెప్పి అంటూ ఉంటే పైనున్న నా గదిలో ఉన్నాయని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. వాళ్ళిద్దరూ అలా ప్రూఫ్స్ గురించి మాట్లాడుకుంటూ ఉండగా దర్శన్, శరణ్య ఇద్దరు కూడా మొత్తం వినేస్తారు. ఛీ, సమీరా నిజ స్వరూపం ఇదా? తను ఒక ఆడపిల్ల అయ్యుండి ఇంకొక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుంది. ఇన్ని రోజులు సమీరాని ప్రేమించినందుకు అసహ్యంగా ఉంది అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఆ తర్వాత శరణ్య, ఏమండి ఎలాగైనా సరే ఆ ప్రూఫ్స్ని మనం జాగ్రత్తగా కలెక్ట్ చేసుకొని వెళ్ళాలి అని అంటూ ఉంటే అప్పుడు దర్శన్, శరణ్య నేను పైన రూమ్లోకి వెళ్తాను, నేను వెళ్ళిన కొద్దిసేపటికి నువ్వు మెయిన్ ఆఫ్ చేయని చెప్పి అంటూ ఉంటాడు. అలాగే అండి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక సమీర ప్రకాష్తో, రా అన్నయ్య మనం చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాం కదా, తిందాం పద అని చెప్పి అంటూ ఉంటే ప్రకాష్, సమీర ఇద్దరూ కలిసి భోజనం చేస్తూ ఉండగా ఇక అప్పుడు శరణ్య బయటున్న మెయిన్ ఆఫ్ చేస్తుంది. ఇదేంటి ఈ టైంలో కరెంట్ పోయిందని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉంటారు. దర్శన్ మెల్లిగా పైన రూమ్లోకి వెళ్ళి లహరికి సంబంధించిన సాక్ష్యాల కోసం మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక అలా తనకి ప్రూఫ్స్ అన్నీ కూడా దొరికిన తర్వాత శరణ్యకు మెసేజ్ చేస్తాడు. ప్రూఫ్స్ అన్నీ దొరికేశాయి, నేను వస్తున్నాను అని చెప్పి దర్శన్ మెసేజ్ చేసి అలా చీకట్లో పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే ప్రకాష్కి డాష్ ఇవ్వడంతో రే ఎవట్రా నువ్వు అని చెప్పి ప్రకాష్ దర్శన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా దర్శన్ ప్రకాష్ని తోసేసి శరణ్యని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ప్రకాష్, సమీర ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి మెయిన్ ఆఫ్ చేసి చూసేసరికి అప్పటికే దర్శన్, శరణ్య ఇద్దరు కూడా బైక్ మీద సాక్ష్యాలు తీసుకొని అక్కడి నుండి పారిపోతూ ఉంటారు. ఇక అలా దర్శన్, శరణ్య ఇద్దరు కలిసి సాక్ష్యాలు కొట్టేశారన్న విషయం తెలుసుకుని సమీర, ప్రకాష్ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.